నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఆపరేషన్ సింధూర్తో పాకిస్తాన్లోని పది ఉగ్రస్థావరాల మీద దాడి చేసి వంద మందుల ప్రాణాలు పోయిన తర్వాత భారత ఆర్మీ, నావీ, ఎయిర్ ఫోర్స్కి సంబంధించిన అధికారులతో అసలు అది ఎలా జరిగింది, ఆపరేషన్ ఏం జరిగింది అని వివరించే క్రమంలో భారత ఆర్మీ కల్నల్గా sofia quereshi మాట్లాడిన తర్వాత ఒక్కసారిగా సోషల్ మీడియాలో హీరోగా మారిపోయారు ఆవిడ. sofia ఖురేషికి సంబంధించి ఆదర్శంగా తీసుకొని చాలా మంది రావాలి అంటూ ఆవిడ గురించి చాలా గొప్పగా మాట్లాడారు. ఆవిడ్ని అభిమానిస్తూ ఫాలో అవుతున్న వాళ్ళలో నేను ఒకదానిగా మారిపోయాను. అలా మాట్లాడారు ఆవిడ. ఆవిడ చాలా మందికి అంటే అక్కడ మాట్లాడిన ఇద్దరు మహిళల్లో కూడా sofia quereshi ఫ్యామిలీ మొత్తం, తన హస్బెండ్ ఆర్మీకి సంబంధించిన ఆయనే, తన తండ్రి ఆర్మీని, తన తాత ఆర్మీని, అంటే కుటుంబం మొత్తం భారతదేశం కోసం సేవలు అందించడానికి ప్రాణత్యాగం చేయడానికి సిద్ధమైపోయారంటే వీళ్ళే కదా ఆదర్శం అనుకున్నట్టు మాట్లాడుకున్నాం. అయితే ఇప్పుడు సోఫియా ఖురేషిని కూడా ఈ ఏఐ మాయాజాలం వదిలిపెట్టట్లేదు. sofia quereshi గారి మీద కూడా విష ప్రచారం చేయడం మొదలుపెట్టారు. నేను ముస్లింని కానీ ఉగ్రవాదిని కాదు, ఉగ్రవాదానికి మతం లేదు అని తప్పుగా చెబుతున్నట్లు చూపించే డీప్ ఫేక్ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. నేను ముస్లింని కానీ ఉగ్రవాదిని కాను, ఆ ఉగ్రవాదానికి మతం లేదు అని sofia quereshi చెప్పినట్టుగా ఒక ఫేక్ వీడియో అయితే బయటకు వచ్చింది. ఉగ్రవాదానికి మతం ఉందా లేదా, ఇంతకు మీరేమనుకుంటున్నారు? నిజంగా ఉగ్రవాదానికి మతం లేకపోతే ఆ పహల్గామా ఉగ్రదాడిలో నీ మతం ఏంటి అని అడిగి చంపారు అని అంటే మరి ఉగ్రవాదానికి నిజంగా మతం ఉంది అనుకుంటున్నారా? ఇది నేను చెప్పడం కంటే మీ కామెంట్స్ అయితే బాగుంటాయి అనుకుంటున్నా, కామెంట్లలో పెట్టండి. ఇటీవల విలేకరుల సమావేశంలో ఆవిడ మాట్లాడారు, ఆ విషయం మనందరికీ తెలిసిందే. ఆ నేపథ్యంలో ఒక వైరల్ క్లిప్ వాస్తవికానికి కృత్రిమ మేధస్సుకు ఉపయోగించి తయారు చేయబడింది. వైరల్ వీడియోలోని ఫ్రేమ్లను news checker reverse image search నిర్వహించింది మరియు ఆ విజువల్స్ మొదట కల్నల్ ఖురేషి మే ఏడు రెండు వేల ఇరవై ఐదున నిర్వహించిన విలేకరుల సమావేశంలో అని కనుగొన్నారు. పహల్గామా దాడి తర్వాత పాకిస్తాన్లోని తొమ్మిది ఉగ్రవాద శిబిరాలపై భారతదేశం చేపట్టిన ఆపరేషన్ చిన్ సింధూర్ ఆ ఉగ్రవాద నిరోధక ప్రచారం తర్వాత అసలు ఫుటేజ్ ఎక్కడ కల్నల్ ఖురేషి తన మతాన్ని ప్రస్తావించలేదు. ఆమె పూర్తిగా సైనిక కార్యకలాపాలు మరియు జాతీయ భద్రతా విషయాలపై దృష్టి పెట్టారు. రిమెంబల్ డాట్ ఏఐ మరియు యూబీ మీడియా ఫోరెన్సిక్ ల్యాబ్ యొక్క డీప్ ఫేక్ ఓ మీటర్ ద్వారా వైరల్ వీడియో యొక్క ఆడియోను మరింత విశ్లేషించినప్పుడు ఆ వాయిస్ ఏఐ ద్వారా సృష్టించబడిందని నిర్ధారించారు. స్పీచ్ ప్యాటర్న్ క్రమారాహిత్యాల మరియు సమీకరణాలు లేకపోవడం కూడా తారుమారు చేయబడిందని అనుమానాలు రేకెత్తించాయి. col sofia quereshi తన మతం గురించి మాట్లాడే వైరల్ వీడియో ఏఐ ఆధారిత డీప్ ఫేక్ టెక్నాలజీని ఉపయోగించి నకిలీ చేయబడింది. ఇది అబద్ధం మరియు తప్పుదారి పట్టించింది. అర్థమైందా? కల్ col sofia quereshi గారు మాట్లాడినట్టు ఏఐ టెక్నాలజీని ఉపయోగించి వాయిస్ మార్చి దాన్ని ఇప్పుడు సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు. ఇంతకు నేను ముస్లింనే కానీ ఉగ్రవాదిని కాదు, ఉగ్రవాదానికి మతం లేదు అంటూ sofia quereshi గారిది వాయిస్ ఏఐ ద్వారా మార్చి సోషల్ మీడియాలో ప్రపంచవ్యాప్తంగా వైరల్ చేయడానికి అసలు కారణం ఏమై ఉంటుంది? ఉగ్రవాదానికి మతం లేదు అని నిరూపించుకోవడానికి కల్నల్ సోఫియా ఖురేషిని అడ్డం పెట్టుకోవాలనే ప్రయత్నం చేస్తున్న కుహానాల బుద్ధిని ఏమనాలి? ప్లీజ్, వీళ్ళంతా భరతమాత ముద్దు బిడ్డలు, భారతదేశం గర్వించే బిడ్డలు. ఇలాంటి వాళ్ళ మీద మీ పిచ్చిని పైత్యాన్ని చూపించి దిగజారిపోకండి. ఈరోజు sofia quereshi ఎంతో మందికి ఆదర్శం. ఒక కుటుంబం, ఇక మా కుటుంబమే దేశ సేవకు అంకితం అనుకునే గొప్ప వ్యక్తులు కలిగిన వాళ్ళు. ఇలాంటి వాళ్ళ మీద ఏఐ టెక్నాలజీని ఉపయోగించి ఫేక్గా సృష్టించి ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తున్న వాళ్ళను దెబ్బ కొట్టే ప్రయత్నం చేయకండి. మొత్తానికి దీని మీద అయితే క్లియర్గా ఉంది కదా, నేను ముస్లింని కానీ ఉగ్రవాదిని కాదు, ఉగ్రవాదానికి మతం లేదు అని sofia quereshi గారికి సంబంధించిన ఏదైతే వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుందో అది ఫేక్, అది ఏఐ ద్వారా వాయిస్ జనరేట్ చేయబడింది. ఈ వాస్తవాన్ని తెలియచేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయం కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మన ఛానల్ యొక్క కుటుంబాన్ని పెంచుతుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆర్థికంగా మీ అందరి సపోర్ట్ are వాయిస్కి చాలా చాలా అవసరం. మీరు చేసే చిన్న సహాయం కూడా ఛానల్ని నిలబెట్టుకోవడానికి మేము పడుతున్న తపనకు సాకారం అందేలా చేస్తుంది. సపోర్ట్ చేయాలనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, ఆ విధంగానైనా సహాయం చేయొచ్చు. ఇక వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియచేయండి. జై హింద్, జై భారత్.